తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కులగణన సర్వే పరకాల మండల పరిధిలోని 10 గ్రామ పంచాయతీలలో 6,349 కుటుంబాలు సర్వే చేయడం జరిగింది. 41 ఎన్యూమరేషన్ బ్లాకులకు 41 ఎన్యూమరేటెడ్ 5గురు సూపర్వైజర్లను నియమించడం జరిగింది. పంచాయతీ కార్యదర్శులు మరియు మండల పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
విధంగా కృషి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఆర్డీఓ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈ మనకు అవకాశం కల్పించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, మరి వారి ఉపాధ్యాయ బృందానికి, మరి ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ అశోక్ గారికి, మరి మిగతా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా మన స్వీప్ నోడల్ ఆఫీసర్గా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.
ఈరోజు హన్మకొండ జిల్లా పరకాల మండలం ఎంపీడీఓ పెద్ది ఆంజనేయులు సార్ గారు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేసిన సమగ్ర సర్వే సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ఎన్యుమరేటర్లను మార్గదర్శకాలను తీసుకొని సమగ్ర సర్వేను నిర్వహించి ఈ మండల ప్రజల ప్రతి సమగ్ర సర్వే చేసి ఈరోజు చివరి రోజుగా ముగిసింది. ఈ సందర్భంగా పరకాల మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారి పెద్ది ఆంజనేయులు సార్ ఇప్పుడు మన ముందున్నారు. COMRADETV TELUGU news channel ద్వారా వారు వారి యొక్క సర్వేను మనకు వివరిస్తారు. చెప్పండి సార్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వేను మరి మన వరంగల్ హన్మకొండ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి పరకాల మండలంలో పకడ్బందీగా నిర్వహించడం జరిగింది. మరి మన మండలంలో 10 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 10 గ్రామ పంచాయతీలలో మొత్తం 6,349 కుటుంబాలను మరి సర్వే చేయడం జరిగింది. మరి ముఖ్యంగా 41 బ్లాక్లు, ఎన్యూమరేషన్ బ్లాక్లు 41 ఉన్నాయి. 41 బ్లాక్లకు 41 మంది ఎన్యూమరేటర్లను నియమించడం జరిగింది. మరి వారిని సూపర్వైజర్ చేసేందుకు గాను 10 మంది, 10 బ్లాక్లకు ఒక సూపర్వైజర్ చొప్పున 5 సూపర్వైజర్లను కూడా నియమించడం జరిగింది. ప్రతిరోజు కూడా వాళ్ళు ఉదయం, సాయంత్రం ఎప్పుడు వీలైతే అప్పుడు మొత్తం ఇంటింటికి వెళ్ళి మరి వారి దగ్గర పూర్తి సమాచారాన్ని సేకరించి మొన్న ఆదివారం వరకు 6,349 కుటుంబాలను కూడా సర్వే చేయడం జరిగింది. మరి సర్వే చేసిన తర్వాత మరి నిన్నటి నుండి మొన్నటి నుండి మరి సర్వే చేసినటువంటి ఫారాలను కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. దానికి గాను 25 మంది ఆపరేటర్లను నియమించుకోవడం జరిగింది. మన 10 మంది ఆపరేటర్లు మన మండల ప్రజా కార్యాలయంలో చేస్తున్నారు. 15 మంది ఆపరేటర్లు అక్షర కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో చేస్తున్నారు. మొత్తం 25 మంది చేస్తున్నారు. మరి వారందరూ కూడా ఎన్యూమరేటర్స్ పక్కన కూర్చొని కంప్యూటర్ ఆపరేటర్లకు వారు చేసిన సర్వే వివరాలన్నింటినీ కూడా డేటా నమోదు చేస్తున్నారు. మరి ఈ డేటా ఎలాంటి తప్పులు దొరలకుండా మరి పూర్తి స్థాయిలో, ఎందుకంటే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది కాబట్టి ఎలాంటి పొరపాటు జరగకుండా మరి డేటా ఎంట్రీ చేయడానికి కానీ మరి ప్రతి కంప్యూటర్ ఆపరేటరు మరియు ఎన్యూమరేటర్ దగ్గరికి వెళ్ళి మరి నేను మా ఎంపీఓ సూపర్వైజర్లు అందరం కూడా చూసి మరి వారి ఎలాంటి తప్పులు దొరలకుండా సర్వే డేటా అనేది ఎంట్రీ చేయించడం జరుగుతుంది. మరి ఈ సర్వేలో మరి మనకు ప్రజలు కూడా పూర్తి స్థాయిలో సహకరించారు. కొన్ని ప్రాంతాలలో మరి ప్రజలు మాకు సర్వే అవసరం లేదు, మేము ధనికులము, మాకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్కీమ్స్ కానీ ఏం కానీ రావు అని కొన్ని ప్రాంతాలలో మరి సర్వే చేయించుకున్నట్టు తెలిసింది. కానీ మన మండలంలో మాత్రం ఏ ఒక్కరు కూడా మరి సర్వే నిరాకరించలేదు. మరి మా ప్రజాప్రతినిధులు కూడా అందరూ పూర్తి స్థాయిలో మాకు సహకరించి సర్వే సజావుగా జరిగేటట్టుగా చూశారు. మరి వారికి కూడా మా మండల ప్రజా పరిషత్ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ సమగ్ర సర్వే కార్యక్రమాన్ని పూర్తిగా బాధ్యత తీసుకొని నిర్వహించిన పెద్ది సుదర్శన్, పెద్ది ఆంజనేయులు సార్ గారికి మరియు ఈ పరకాల మండల ప్రజలు సహకరించిన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ఎనిమినేటర్స్కు, సూపర్వైజర్లకు మరియు ఆంజనేయ పంచాయతీ కార్యదర్శులకు మరియు పెద్ది ఆంజనేయులు ఎంపీడీఓ గారికి మా comrade TV Telugu news channel యాజమాన్యం ద్వారా వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వారి టీం సూపర్వైజర్లు, పంచాయతీ కార్యదర్శి.
నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade TV Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర.